Hello friends, welcome to A K Aseel Nellore. Friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఓన్లీ పార్సల్ వీడియోలు అనమాట ఇది. సో మన ఛానల్ పేరు వచ్చేసి AK Aseel, సో ఫామ్ పేరు వచ్చేసి AK Aseel Nellore అండి. సో ఈ పుంజు మీరు స్క్రీన్ మీద చూసే పుంజు ఒరిస్సాకి పార్సల్ పంపించాం అనమాట. ఒరిస్సాకి పార్సల్ పంపించడం జరిగింది. సో మన దగ్గర ప్రతి ఆదివారం రోజు ఒక పది పదిహేను పుంజులు వస్తూ ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే మీరు నచ్చిన పుంజు స్క్రీన్ షాట్ తీసి పంపించిన తర్వాత అది టోకెన్ అమౌంట్ కింద పెట్టుకునేసి మిగతాది ఇలాగా మీకు పార్సల్ చేసేటప్పుడు వాటి కాళ్ళు ఎలా ఉన్నాయి, కళ్ళు ఎలా ఉన్నాయి, రెక్కలు ఉన్నాయి ఎలా ఉన్నాయి మొత్తం చూపించి పార్సల్ చేసి ఈ రకంగా వీడియో పంపిస్తాం. అప్పుడు ఫుల్ పేమెంట్ అనేది తీసుకుంటాం. సో ఈ వీడియోలు పెట్టడానికి రెండు రీజన్స్ ఏంటంటే, ప్రతి ఆదివారం రోజు మన దగ్గర పుంజులు వస్తూ ఉంటాయి. ఆ పుంజులు పార్సల్ చేస్తారా లేదా, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా అనేసి కొంతమంది అడిగేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసంగా ఇది. కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళ కోసంగా ఇది. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ గ్రో అవ్వడానికి కూడా ఇది ఒక కాన్సెప్ట్లో ఈ వీడియోస్ అనేవి పెడుతున్నాం. సో సంక్రాంతి సీజన్లో కొద్దిగా బిజీగా ఉన్నాం, ఇప్పుడే కొద్దిగా ఫ్రీ అయ్యాక చేస్తున్నాం అనమాట. సో మనం నెల్లూరు నుంచి ఉన్నామండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, నెల్లూరుకి గూడూరుకి మధ్యలో ఉన్నాం. ఈ ఒరిస్సాకి ట్రాన్స్పోర్ట్ నెల్లూరు నుంచి తీసుకోలేదు, అందుకనేసి గూడూరులో రైల్వే స్టేషన్ నుంచి వేసామన్నమాట. సో బాగానే రీచ్ అయింది. రీచ్ అయిన తర్వాత ఈ నా వీడియోలు ఆయన తీసుకున్నది, పార్సల్ ఓపెన్ చేసింది నాకు పంపించారు, ఈ ఛానల్ వాళ్ళకి కాదు. సో మనమైతే సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నాకు పంపించి బాగానే వచ్చేసింది అలీభాయ్, thank you అనేసి ఆయన కాల్ చేశారు. బాగా రిసీవ్ అయింది. సో ప్రతి ఆదివారం రోజు ఒక పది పదిహేను పుంజులు ఇక్కడ ఈ ఫామ్లో అందుబాటులో ఉంటాయి. సో ధరలు కూడా రీజన్గా ఉంటాయి. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేయండి. మీకు నచ్చిన పుంజు స్క్రీన్ షాట్ తీసి పంపించిన తర్వాత మీరు ఫస్ట్ ఒక వెయ్యి రూపాయలు పేమెంట్ చేయాలా, మిగతాది ఇలాగ బాక్సులన్నీ ప్యాకింగ్ అయిన తర్వాత మీరు దానికి సంబంధించిన ఫుల్ పేమెంట్ అనేది చేయాల్సి వస్తుంది. ట్రైన్కి అయితే మనకు ఆధార్ కార్డు అది పంపించాల్సి వస్తుంది. బస్సుకి అయితే ఏం అవసరం లేదు. బస్సుకి వేసేసి మీకు టైమింగ్ ఏదైతే ఉందో అది అక్కడికి చెప్పేస్తారు. సో బళ్ళారి అనంతపూర్ వైపు ఉంది, కర్నూలు నంద్యాల ఆళ్ళగడ్డ అటు ట్రాన్స్పోర్ట్ ఉంది, ఇటు ఒరిస్సా నాగ్పూర్ నాగ్పూర్కు వెళ్ళింది కూడా ఉంది, అది మళ్ళీ చూపిస్తాను మీకు. ఒరిస్సాకు ఉంది, నాగ్పూర్కు ఉంది, అలాగే శ్రీకాకుళం దాకా, విజయనగరం విజయనగరం లాస్ట్ అనమాట, అక్కడ దాకా మనకు పంపిస్తూ ఉన్నారు ట్రాన్స్పోర్టు. మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు అక్కడ బస్సు ట్రైన్ ఉందంటే ఖచ్చితంగా మీకు పుంజు వచ్చేస్తుంది అనమాట. సో AK Aseel Nellore నుంచి ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ అయితే కనిపిస్తుంది.